గోంగూర ఆకులో విటమిన్ సి రోగనిరోధక శక్తిని బలోపేతం చేయటంలో కీలక పాత్ర పోషిస్తుంది. శరీరాన్ని ఇన్ఫెక్షన్ల బారి నుంచి రక్షిస్తుంది. గుండె జబ్బులు దరిచేరకుండా ఉంచటంలో గోంగూర కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఉపయోగపడతాయి. డయాబెటీస్ పేషెంట్స్ కూడా గోంగూర దివ్యౌషధంగా చెప్పవచ్చు. గోంగూరను క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల శరీరంలో చక్కెర స్థాయిలు అదుపులోకి వస్తాయి. ఇక గోంగూర ఫైబర్కు పెట్టింది పేరు. అందువల్ల గోంగూరను క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల జీర్ణ వ్యవస్థ బలోపేతమై బరువు తగ్గటంలో ఉపయోగపడుతుంది. మెరుగైన కంటి చూపు కోసం ప్రతిరోజు గోంగూరను తీసుకోవాలి. ఇందులోని విటమిన్ ఏ దృష్టి లోపాలని తగ్గిస్తుంది. విటమిన్ ఏ రెటీనా కంటి వెనక భాగంలో సున్నితమైన కణజాలాన్ని కాపాడుతుంది. గోంగూరలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. గోంగూరను ప్రతిరోజు తీసుకోవటం వల్ల ఎముకలకు బలం చేకూరుతుంది. దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. గోంగూరలో ఐరన్ కూడా దండిగా ఉంటుంది. ఇది ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి దోహదపడుతుంది. శరీరంలో ఆక్సిజన్ రవాణా చేయటంలో ఇది ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే.